ఈ మధ్య Jayam Ravi వ్యవహారం అటు కోలీవుడ్లోనే కాదు ఇటు టాలీవుడ్లోనూ హాట్ టాపిక్ అవుతోంది. ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్న ఆర్తిని వదిలిపెట్టి ఇప్పుడు Jayam Ravi స్టార్ సింగర్ కెనీషాతో తిరగడం సంచలనంగా మారింది. దీంతో మానసికంగా కృంగిపోయిన ఆర్తి తన భర్త తనను తన పిల్లలను పట్టించుకోవడం లేదంటూ సోషల్ మీడియాకి ఎక్కింది. తన గోడును వెళ్లబోసుకుంది, తన కష్టాలను చెప్పుకొచ్చింది. దాంతో పాటే తన భర్తకు విడాకులు ఇచ్చేందుకు కూడా రెడీ అయిపోయింది. విడాకుల కోసం భర్తతో పాటే కోర్టు మెట్లెక్కింది. ఈ క్రమంలోనే తన భర్త హీరో జయం రవికి తన డిమాండ్తో షాక్ ఇచ్చింది. నెలకు నలభై లక్షల భరణం కావాలంటూ కోర్టుకు విన్నవించుకుంది. అయితే తనకు నెలకు నలభై లక్షల భరణంగా కావాలని ఆర్తి అడగడంతో షాక్ అయ్యారు హీరో రవి. తన ఎక్స్ వైఫ్ ఆర్తికి అంత ఇచ్చుకోలేనంటూ చెప్పారట. సంవత్సరంలో తాను సంపాదించే దానికంటే రెండు రెట్లు ఎక్కువగా ఆర్తి డిమాండ్ చేస్తుందని, కావాలనే తనను ఇబ్బంది పెట్టాలని ఆర్తి ఇలా ప్రవర్తిస్తుందంటూ చెబుతున్నారట. అంతేకాదు, తన సంపాదనలో ఎంతో కొంత ఇస్తాను కానీ నెలకు నలభై లక్షలంటే మాత్రం తన వల్ల కాదంటూ కుండబద్దలు కొట్టినట్టు చెబుతున్నాడట Jayam Ravi. ఇక ఈ విషయం పక్కకు పెడితే విడాకులు తీసుకునే క్రమంలోనే భర్త నుంచి భార్య ఎంత పడితే అంత భరణంగా పొందే అవకాశం లేదనేది న్యాయ నిపుణుల వాదన. స్టేట్ కోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఇలాంటి కేసుల్లో స్పష్టమైన తీర్పులు వెలువడ్డాయని గుర్తు చేస్తున్నారు. భర్త అసెట్స్ అండ్ లయబిలిటీస్ను అంచనా వేసి భార్య బేసిక్ నీడ్స్కు సరిపోయేలా లెక్కేసి అంత మొత్తాన్ని భర్త తన ఎక్స్ భార్యకు భరణంగా ఇచ్చేలా కోర్టు తీర్పిచ్చే ఛాన్స్ ఉందని చెబుతున్నారు.